ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్తహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు. గురుగారు, 2026లో Makha Nakshatra వాళ్ళకి ధనపరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా కొత్త సంవత్సరం ఏ విధంగా ఉండిపోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
శుభంకర్యే నమః. Makha Nakshatra జాతకులు Simha Rasi లో ఉంటారు. Simha Rasi లో Makha Nakshatra జాతకం ఉంటుంది. ఈ నక్షత్రాధిపతి కేతు. ఈయనకి ఇది పూర్తిగా Makha నక్షత్రము 4 పాదాలు కూడా Simha Rasi లోనే ఉంటాయి. వీరికి రాస్యాధిపతి, సింహరాస్యాధిపతి సూర్యుడు. ఏ యొక్క పేరు Makha నక్షత్రం అని మనం గుర్తిస్తాము అంటే మా, మీ, ము, మే అంటే ఎం అక్షరముతో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా Makha నక్షత్రము కింద మనం గుర్తిస్తాం. సర్వసాధారణంగా ఈ యొక్క మకారముతో ఉన్నటువంటి పేర్లను కూడా Makha నక్షత్రము అని చెప్తూ ఉంటారు. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి రత్నము వైఢూర్యం. వైఢూర్యాన్ని పెట్టుకోవాలి. క్యాట్స్ I అంటారు కదా అది. అట్లాగే నక్షత్రాధిపతి కేతు కాబట్టి ఇది వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే అదృష్ట సంఖ్య 1. అలాగే 1 సూర్యుడికి ప్రతీక కాబట్టి, అలాగే 9 కేతువుకి ప్రతీక కాబట్టి 1, 9 వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే అదృష్టమైనటువంటి వారము ఆదివారం. అదృష్టమైనటువంటి వారం ఆదివారము, మంగళవారము కూడా వీళ్ళకి అదృష్టముగా మనం చెప్పుకోవచ్చు. వీళ్ళకి కలిసి రానటువంటి రోజు శుక్రవారం కానీ శనివారము కానీ కొంత ఇబ్బందికరముగా ఉంటుంది. అటువంటి రోజున వీళ్ళు ఏదైనా పనిని సంకల్పం చేసినా ఆ పని కొంచెం సాగటము కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే వ్యాపారములు వీళ్ళకి ఎలా ఉంటాయండి, వ్యాపార ధోరణి ఎలా ఉంటుంది Makha Nakshatra జాతకులకి అంటే, Makha Nakshatra జాతకులకి వ్యాపారపరముగా మంచి ఆలోచనలు ఉన్నప్పటికీ, వ్యాపారపరమైనటువంటి దృక్పథం ఉన్నప్పటికీ ఎక్కువగా కష్టపడడానికి వ్యాపారం మీద ఇష్టపడరు. చాలా బుద్ధి బలముతోనే సంపాదిస్తారు. కష్టపడే వ్యాపారాలను వీడు చేయడు. అంటే వ్యవసాయం కానీ, లేకపోతే సేంద్రియ వ్యవసాయం కానీ, లేకపోతే కష్టము ఎక్కువ రాబడి తక్కువ వ్యాపారాలు కొన్ని ఉంటాయి. ఐరన్ వ్యాపారాలు కానీ, లేకపోతే ఎప్పుడో ఇయర్లీ నడిచే వ్యాపారాలు కానీ వీళ్ళు చేయరు.
బుద్ధిబలం చాలా మంచిది. బుద్ధిబలముతో కూడుకున్నటువంటి వ్యాపారాలని బాగా వీళ్ళు చేయగలుగుతారు. అలాగే ఈ యొక్క వ్యాపారాలలో కూడా ఏప్రిల్ నుంచి ఆగస్టు మధ్యలో 2026లో చాలా మార్పులు వస్తాయి. ఉద్యోగస్తులకి కూడా క్రియేటివిటీ రంగంలో Makha Nakshatra జాతకులు ఉంటారు. డిజైనింగ్స్గా కానీ లేకపోతే క్రియేషన్ మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో వీళ్ళు ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అలాగే అక్కడ వాటికి సంబంధించినటువంటి కొన్ని మేధశక్తులు వీళ్ళకి బాగా ఉంటాయి. ఉన్నతాధికారి దృష్టిల్లో కూడా ఉద్యోగస్తులు ఇట్టే పడుతూ ఉంటారు. అధికారుల దృష్టిలో బాగా పడతారు. పైకి కనిపించేటప్పుడు మాత్రము అందరికీ వీళ్ళేదో కష్టపడుతున్నారు అనేటువంటి ఒక భావనతోనే ఉంటుంది. తీరా చూస్తే బుద్ధి బలముతో తప్ప శక్తితో కాదు. అది వీళ్ళ దగ్గర మనం మెచ్చుకోవచ్చు. అలాగే ఆర్థికపరమైనటువంటి స్థితులు కూడా ఈ యొక్క 2026లో చాలా దృఢపరుచుకుంటారు. స్థిరాస్తులని ఈ యొక్క అక్టోబర్ నెల తర్వాత నుంచి డిసెంబర్ మధ్యలో కొంచెం స్థిరాస్తులని కొంటారు. ఖరీదైనటువంటి వాహనాలను కూడా వీళ్ళు కొనేటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే పూర్వీకుల నుంచి కలిసి వచ్చేటువంటి ఆస్తి కూడా ఈ యొక్క 2026లో Makha Nakshatra జాతకులకి కలిసి వస్తుంది. మొండి పట్టుదలతో కొన్నిటిని సాధిస్తారు జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలో. అది ఉద్యోగమా, వ్యాపారమా, వ్యవహారమా, ఏదైనా కొంత మొండి వైఖరి అయితే వీళ్ళకు ఉంటుంది. ప్రేమ సంబంధాలు, ప్రేమ భార్యతో ఉండేటువంటి విధానము ఇవన్నీ కూడా గౌరవప్రదంగా ఉంటాయి. తల్లిదండ్రులు ఒకవేళ వద్దన్నా సరే ఏదో ఒకటి నచ్చజెప్పి ఆ యొక్క పనిని చేయటానికే ఇష్టపడతారు. అంతే తప్ప ఏదో సర్దుకుని వెళ్ళిపోదాంలే, లేదా పక్కకి లాగిచ్చేద్దాంలే అన్నట్టుగా ఉండదు. ఏదో ఒకటి తల్లిదండ్రులకు సర్ది చెప్పి, చెప్పాను కదా మొండి వైఖరి అని, ఆ మొండి వైఖరితో Makha Nakshatra జాతకులు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదో ఒకటి దాన్ని ముందుకు లాగటానికే ఉంటారు. అప్పుడప్పుడు కొంత అయ్యో మనం ఇలాంటి పనులు చేయకపోతే బాగుండేది, కొంత పెద్దవాళ్ళ మాట వినుంటే బాగుండేది అని వీళ్ళకి అనిపిస్తుంది. కానీ వినటము కష్టం, అనిపించటం వేరు, వినటం వేరు. కాబట్టి కొంత ఆచితూచి ఈ యొక్క ప్రేమ కుటుంబ వ్యవహారాల్లో నిర్ణయాలను తీసుకుంటాం. అలాగే ఏకాకిగా నిర్ణయాలను తీసుకోకుండా చర్చించి కుటుంబ సభ్యులతో కానీ, మనకన్నా పెద్దలతో కానీ, సోదరి సమానులతో కానీ చర్చించి ఇటువంటి ప్రేమ వ్యవహారాల్లో, సంసార వ్యవహారాల్లో నిర్ణయాన్ని తీసుకుంటే విజయాన్ని పొందుతారు. శరీర ఆరోగ్యము కూడా ఈ యొక్క 2026లో బాగుంటుంది.
కొంచెం హృదయ సంబంధితమైనటువంటి వ్యాధులు ఏమైనా వచ్చాయా, హార్ట్కి సంబంధించినటువంటి సమస్యలతో కొంత అంటే ఒత్తిడితో, స్ట్రెస్ లెవెల్స్తో కొంత ఏదైనా ఉన్నదా అనే కొంత టెన్షన్ పడతారు. ఏమీ అక్కర్లేదు. రక్తపోటు విషయాలలో అప్పుడప్పుడు చెకప్ చేయించుకుంటూ ఉండండి. తగు వ్యాయామము, ప్రాణాయామము చేయటము, శరీరం మీద కొంత శ్రద్ధ పెడితే కనుక ఆరోగ్యము నుంచి కూడా బయటపడతారు. తల్లి పట్ల అపారమైనటువంటి గౌరవాన్ని కలిగి ఉంటారు. నేనేంటంటానంటే గౌరవం కలిగి ఉండటం వేరు, తల్లి దగ్గర ఉండటం వేరు. గౌరవం ఉందండి తల్లి అంటే, కానీ ఆవిడేదో ఆవిడ కష్టం ఆవిడ పడుతున్నారు, ఆవిడ మరీ నేను ఇబ్బంది పెట్టనండి అంటే ఇంకెట్లా? ఆవిడ దగ్గరకు మనం వెళ్ళి కొంచెం ప్రేమగా మాట్లాడాలి, ఆవిడతో కొంచెం సమయాన్ని వెచ్చించాలి. ఆవిడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, కుమారుడు రావాలి, ఉండాలి, కాబట్టి కొంచెం ఉండాలి. కోడల్ని కూడా సముదాయించుకుని తీసుకువెళ్ళాలి. మనవడితో మనవరాలతో ఆవిడకు ఉండాలనే కోరికని తీర్చండి. విద్యా విషయాలలో కూడా రాజనీతిపరమైనటువంటి విద్యలు ఏవైతే ఉంటాయో అటువంటి వాటి మీద Makha Nakshatra జాతకులకి మొక్కు ఉంటుంది. అలాగే విదేశాలలో కూడా వీళ్ళు అక్కర్లేదనుకున్నా కూడా కొన్ని సీట్లు వస్తూ ఉంటాయి. కొంత ఏదో ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్నటువంటి పిల్లలకి ఒక మంచి కాలమే అనుకోవచ్చు. విజయోపేతంగా ఉంటారు. క్రీడారంగాల వారికి 50% ఫలితాలు ఉన్నాయి, పెద్దగా రాణించకపోవచ్చు. అలాగే వారసత్వ ఆస్తులు కొనటము, లేదు పూర్వ ఆస్తులు వారసత్వం నుంచి వచ్చేటువంటి ఆస్తులని ఈ యొక్క మార్చి తర్వాత నుంచి సెప్టెంబర్ మధ్యలో కొంత చర్చలు చేసి సెప్టెంబర్ తర్వాత దీన్ని కొనుగోలు చేయటం అనేటువంటిది చూస్తాం. కొత్త ఇల్లు, వాహనము ఇటువంటివి కూడా సమకూర్చుకునేటువంటి ప్రయత్నాలని 2026లో ఈ యొక్క Makha Nakshatra జాతకులు చేస్తారు. అలాగే వీళ్ళు ఎక్కువగా Makha Nakshatra జాతకులు ఏది మనం ఈ సంవత్సరం ఎక్కువగా చేయటం మంచిది అంటే పురాణాలని చదవటం, అష్టాదశ పురాణాల గురించి తెలుసుకోవటం, పురాణ ఇతిహాసాల మీద వీళ్ళకి కనుక అవగాహన వచ్చింది అంటే ఆ పురాణాలలో ఉన్నటువంటి చాకచక్యము, ఆ యొక్క బుద్ధి బలము, చైతన్యము వీళ్ళ మీద ప్రభావాన్ని చూపి వీళ్ళ యొక్క జన్మజాతకాలని కొంత మారుస్తుంది. ఇక్కడ న్యాయ వ్యవస్థమైనటువంటి విషయాల యందు కొంత వీళ్ళు వ్యతిరేక భావంతోనే ఉంటారు. ఎక్కడ మనకి న్యాయం జరగదు, ఏదో ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్లోనే ఉంటారు. కాబట్టి కొన్ని కొన్ని విషయాల యందు వ్యక్తిగతంగా జాతకాలని పరిశీలన చేసుకుని వివాహం కానటువంటి వాళ్ళు ఉంటారు, ఉద్యోగము దొరకనటువంటి వాళ్ళు ఉంటారు, ఉద్యోగం దొరికినా వివాహమైన అన్యోన్య దాంపత్యములో సుఖం లేనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వ్యక్తిగతముగా జాతకాన్ని పరిశీలన చేసుకోవటం, తద్వారా కొంత వ్యక్తిగతంగా వాటికి పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళటం ద్వారా విజయాన్ని పొందుతారు. అలాగే ఈ యొక్క 2026లో ఆదివారము పూట ప్రతి ఆదివారం ఆదిత్య హృదయాన్ని వినటము, చదవటము Makha Nakshatra జాతకులకి మంచిది. సూర్య ఆరాధన చేయటం, ఆదివారం పూట మాంసాహారాన్ని తినకుండా ఉండటం, మద్యం సేవించకుండా ఉండటం, ఏదైనా గోశాలలో కానీ గుడిలో కానీ బడిలో కానీ సేవని చేయటం. మేము పూజలు చేసుకోలేమండి, మాకు వాటి మీద పెద్ద నమ్మకం లేదు, మాకు ఏదైనా సులభంగా మాకుగా కావాలంటే సేవ చేయటం, ఏదో ఒకటి 10 మందికి ఉపయోగపడే ధర్మపరమైన పనులు చేయటం ద్వారా ఈ యొక్క Makha Nakshatra జాతకులు 2026లో అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఎంతో ఆనందదాయకంగా కూడా ఉండగలుగుతారు.
ఓవరాల్గా Makha Nakshatra వాళ్ళకి 2026 ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.